హలో అండి, welcome back to our channel COLOURS OF LIFE. ఈరోజు Lb nagar Lpt మార్కెట్లో ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. సో ప్రతి వారం మీకు లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఇక్కడ నుంచి షేర్ చేస్తూనే ఉంటాను కదా. ఈ వీక్ కూడా చాలా స్పెషల్ ఉందండి. ఏంటంటే హోలీ పండుగ వచ్చేస్తుంది. హోలీ పండుగ సందర్భంగా స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నారు ఈరోజు. సో కలెక్షన్ ఎలా ఉంది, ఎలాంటి ఆఫర్స్ ఉన్నాయో తెలుసుకుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ అడ్రస్ వచ్చేసి Lb nagar లొకేషన్లో ఉంటుందండి, Lpt Market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. Shop number one thirty seven, one thirty eight అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి హోలీ ఆఫర్స్ ఉన్నాయండి. పట్టు ఫ్యాన్సీ మీద బోత్ వెరైటీస్ మీద కూడా మంచి ఆఫర్స్ ఉన్నాయి. వీడియో అనేది స్టార్టింగ్ ఎండింగ్ వరకు తప్పకుండా చూడండి. మీరు ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం. ఫస్ట్ వెరైటీ చూడండి.
ఫస్ట్ చీర అండి. నిజంగా మీరు హోలీ పండుగ ఆఫర్స్ అన్నారు, నెమళ్ళతో చీర వచ్చింది. అసలు నెమలి పింఛంలో ఎన్ని రంగులు ఉంటాయండి ఒకసారి చూసారా?
పైన
చీర అయితే కలర్ఫుల్గా ఉంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జెరీ వీవింగ్ కూడా ఉంటుంది. క్లాత్ స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో చిన్న నెమలి పింఛం కలర్లో ఉంటుంది.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను మా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చూసారా, ఎయిట్ హండ్రెడ్ రూపీస్లో అండి. క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్గా బాగుంది. డిజైన్ చాలా బాగా నచ్చింది. అన్ని నెమళ్ళే, పికాక్సే వచ్చాయి.
చూడండి, దీంట్లో మనకి ఇది ఒక డిజైన్.
ఇది ఇంకో డిజైన్, ఫ్లవర్స్ మొత్తం పువ్వులండి.
మీకు ఏ శారీ నచ్చినా కూడాను ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ యూజ్ చేసారంటే కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు అండి. చూడండి, ఈ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుందండి.
ఇలా
చూడండి, ఫ్లవర్స్ వచ్చేసి
ఇలా ఇది ఇంకొక డిజైన్. ఇందాక ఫ్లోరల్ డిజైన్ అనుకున్నాం కదా, దాంట్లోది
మనకి బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుందమ్మా. ఓన్లీ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా.
ఇంకొక వెరైటీ అండి. చాలా బాగుంది చీర.
చూడండి, చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది సార్ ఇది.
అసలు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇది.
చూడండి, చూడండి,
చాక్లెట్ కలర్, దానికి గోల్డెన్ ఎల్లో ఇచ్చారు, గ్యాప్ బార్డర్ లాగా బాగుంది, చాలా గ్రాండ్.
బ్రోకెట్ వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా మనకి చూడండి బ్రోకెట్ కాంట్రాస్ట్ వచ్చేసి.
ఇది
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి only two thousand two fifty rupees మాత్రమే మా.
చాలా బెస్ట్ ప్రైస్ అండి, ఎందుకంటే హోలీ ఆఫర్స్ అన్నారు కదా. Two thousand two fifty rupees.
two fifty మా. చూడండి, దీంట్లో మనకి ఫోర్ కలర్స్ మాత్రం వచ్చింది. క్రేప్ మా ఇది. చిన్న బార్డర్ వచ్చేసి
చాలా చిన్న బార్డర్, ప్యారెట్స్ ఇచ్చారు చూసారా ఇట్లాగా. ఇది వీవింగ్లో చిన్న బూట అనమాట. మీరు క్లాత్ చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉందో అండి.
సాఫ్ట్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. కంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి కంట్రాస్ట్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మా. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
ఎయిటీన్ హండ్రెడ్.
మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. చూడండి, దీంట్లోనే మనకి కొంచెం పెద్ద బార్డర్ కావాలనుకుంటే ఈ వెరైటీ మా.
ఇలా అండి, రెండు డిజైన్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇంకో వెరైటీ అయితే చూద్దామండి. మంచి మెరూన్ కలర్లో ఉంది చీర.
నెక్స్ట్ వెరైటీ మా
ఓకే, చూసారా?
ఖాదీమా. ఖాదీలోనే మనకి జామ్దాని వర్క్ వస్తుంది ఇది. చూడండి, వీవింగ్
ఇదంతా వీవింగ్, ప్రింట్స్ కావండి, వీవింగ్లో అయితే వచ్చాయి. ఇట్లా రెండు వైపులా సేమ్ బార్డర్ అనేది తీసేసుకున్నారు.
మనకి సేమ్ చూడండి. మనకి పళ్ళు కూడా డిజైనర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బూటా వెరైటీ వస్తుంది మా.
చిన్న బూటా ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది ఆఫీస్ వేర్ కూడా చాలా బాగుంటాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్లో వస్తాయండి ఇవి.
అన్నీ కూడా మార్కెట్లో కొత్తగా వచ్చిన వెరైటీ, చాలా రిచ్ లుక్ కూడా ఉంటాయి మా ఇవి. చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి దీంట్లో. యాప్లిక్ వర్క్ మా ఇది మనకి, అది కూడా లెనిన్లో మా ఇది లెనిన్ టిష్యూ వస్తుంది, యాప్లిక్ వర్క్ వస్తుంది మనకి.
ఓకే, ఇదంతా యాప్లిక్ వర్క్లో ఇచ్చారు, సాఫ్ట్ టిష్యూ. ఇవి ప్రింట్స్ కాదండి, యాప్లిక్ వర్క్లో ఇచ్చారు మొత్తం కూడా. చాలా బాగున్నాయి చూడండి, కలంకారీ
మీరు ఇలా గమనించవచ్చు మా, బ్యాక్ సైడ్ గమనించవచ్చు ఇది.
వర్క్ అర్థమవుతుంది కదా మరి ఇట్లాగా.
చూడండి, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది ఇలా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయండి ఇవైతే, బయట చాలా ఎక్కువ కాస్టే ఉన్నాయి. దట్టు ఈ కలర్ ప్యాటర్న్ అయితే ఇంకా రాలేదు, ఓన్లీ ఆఫ్ వైట్లో వచ్చేవి.
చూడండి,
ఇప్పుడు అన్ని కలర్స్లో వచ్చాయి.
టిష్యూ మా, సాఫ్ట్ టిష్యూ ఇది. చూడండి, గోల్డెన్ కలర్లో చిన్న కంచి బార్డర్, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది మా, సిల్వర్ జరీతో. చూడండి, క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది ఇది. చూడండి,
అసలు మంచి షైనీగా బాగుంది. ఇది వీవింగ్తోనే ఇచ్చారు, చీరలో క్లాత్లో వచ్చింది, ప్రింట్స్ కావండి ఇది.
వీవింగ్ గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కంట మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా, గోల్డ్ జరీతోనే వస్తుంది ఇది కూడా.
బ్రొకెట్ ఇచ్చారు.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కొంచెం డిఫరెంట్ షేడ్స్ అండి.
ఇవన్నీ కూడా సెలబ్రిటీస్ ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ కనిపిస్తుంది మా ఈ వెరైటీస్. ఈ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా.
ఎయిటీన్ ఫిఫ్టీ, ఫోర్ కలర్స్ వచ్చాయి దీంట్లో.
దాంట్లోనే సేమ్ దీంట్లో ఫ్యాబ్రిక్లోనే మనకి ఇది ఒక్క డిజైన్. మనకి లెవెండర్ షేడ్ ఎక్కువ రన్నింగ్లో ఉంటుంది కాబట్టి దీంట్లో తయారు చేయించాను. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తాయి చూడండి
బ్లౌజ్ కూడా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, ఇది ఒక డిజైన్ సేమ్ కలర్లోనే చూడండి.
ఇవి design. Price same sixteen.
sixteen hundred మా ఇది. బనారసి ఫ్యాన్సీలో చిన్న కంచి బార్డర్ చూడండి.
కలర్ ఎంత బాగుంది చూసారా కలర్. మంచి గ్రీన్ కలర్కి స్నఫ్ కలర్ ఇచ్చారండి, చాక్లెట్ కలర్ అనమాట. చాలా అంటే ట్రెడిషనల్ వేలో ఉంది.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీ విత్ గోల్డ్ జరీతో బుట్ట వెరైటీ వస్తుంది. మన గ్రాండ్ పళ్ళు వస్తుంది చూడండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్.
బ్లౌజ్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Seventeen hundred.
దీంట్లో మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంది చూడండి. ఇలా కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కావాలనుకుంటే
ఇలా సెల్ఫ్లో చిన్న బూటాస్తో అలా ఉన్నాయండి.
చూడండి.
కాంట్రాస్ట్ బార్డర్ ఇందాక చూసాం కదా.
మీకు ఏ శారీ నచ్చినా కూడాను ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. ఇవే కాకోకుండా మన దగ్గర ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఓన్లీ సెవెంటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా హోలీ ఆఫర్లు ఇస్తున్నాను చూడండి. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది కూడా బనారసి ఫ్యాన్సీలో ఆల్ ఓవర్ జాల్ వీవింగ్ శారీస్ మా ఇవి. చిన్న బార్డర్, ఇది కూడా టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి యాంటిక్ జరీతో చిన్న వీవింగ్ డిజైన్ మా చూడండి. కంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, కంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
కనకాంబరం రంగు
చూడండి, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది.
ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
చూసారు కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి ఈ చీరలు. అసలు కట్టుకుంటే మంచిగా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇందులో బూటా వెరైటీ కూడా ఆల్ ఓవర్ కాకుండా అలా కూడా ఉన్నాయి.
బుట్ట వెరైటీ వస్తుంది చూడండి. ఇట్లా కంచి బార్డర్ వచ్చేసి ఇది ప్లెయిన్ వస్తుంది చూడండి.
ప్లెయిన్
అన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ మా ఇది. దీంట్లో కూడా ఇది ఒక colour combination, only fifteen hundred. ఈ ప్యూర్ చందేరిలో జూట్ వీవింగ్తో వస్తుంది మా. కంచి బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్ట వెరైటీ మా చూడండి.
లైట్ పేస్టల్ కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్ సెల్ఫ్లో ఇచ్చారు.
చూడండి,
అంటే మంచి అఫీషియల్ లుక్ అయితే ఉంది చీర, చాలా సాఫ్ట్ ఉంది.
ఆప్షన్ గ్రాండ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
బ్రొకెట్
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే మా.
Fifteen hundred.
Fifteen hundred. ఇది ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయి ఇవి. సమ్మర్ కూడా మంచి శారీస్ ఇవి. చూడండి, లెమన్ ఎల్లో చూడండి, మంచి పింక్ కలర్ కాంబినేషన్. ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. Only fifteen hundred rupees. ఇది వచ్చేసి జార్జెట్ వస్తుందమ్మా. చూడండి, మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి మీర మీనాకరీ వీవింగ్తో వస్తుంది మా, జాల్ వీవింగ్తో. చూడండి,
పర్పుల్కి గ్రీన్ కలర్ ఇచ్చారండి మ్యాచింగ్ అనేది. ఆల్ ఓవర్ కదా జాల్ వీవింగ్, చాలా బాగుంది. ప్లస్ సాఫ్ట్గా ఉంది ఇట్లా జార్జెట్ కాబట్టి.
గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేమా.
Eighteen hundred.
చూడండి, మీనాకరీ వీవింగ్తో చాలా రిచ్ లుక్ ఉంది. చూడండి, ఇది బయట మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్. అలానే చిన్న బార్డర్లో కూడా ఉందండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే జార్జెట్లోనే. చూడండి, ఇలా సేమ్ బార్డర్.
చిన్న బార్డర్ రెండు వైపులా సేమ్ అండి, ఈక్వల్గా.
చూడండి ఇలా.
అందులో ఇది ఇంకొక డిజైన్.
చూడండి, పళ్ళు కూడా గ్రాండ్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ వచ్చేపాటికి బుటీ వస్తుందండి. చూడండి ఇలా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్.
సిక్స్టీన్. రెండు డిజైన్స్ ఉన్నాయండి, రెండిట్లో కూడా మంచి మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి.
చూడండి, మనకి చిన్న బార్డర్ కావాలనుకుంటే ఈ వెరైటీ, పెద్ద బార్డర్ కావాలనుకుంటే అది.
సో అయితే హోలీ ఆఫర్స్ అన్నారు కదా సార్, అంటే ఎన్ని డేస్ వరకు ఆఫర్స్ ఉంటాయి ఇప్పుడు మనకి?
ఈ త్రీ డేస్ కంటిన్యూ అవుతుంది మా, హోలీ వరకు కంటిన్యూ అవుతుంది.
వీడియో రిలీజ్ అయిన రోజు నుంచి. నెక్స్ట్ అండి ఇంకా
నెక్స్ట్ వెరైటీ మా మనకు వచ్చేసి ఫ్యాన్సీ కాటన్లో జామ్దాని వర్క్ శారీస్ మా ఇవి. చూడండి,
ఇంకైతే క్లాత్ కొంచెం లెనిన్లా ఉందండి, అంటే అంత సాఫ్ట్గా బాగుంది.
చూడండి
ఇదంతా వీవింగే, థ్రెడ్ వీవింగ్ తీసుకున్నారు.
థ్రెడ్ వీవింగ్తో వస్తుంది. చూడండి, థ్రెడ్ వీవింగ్తో
సమ్మర్ స్పెషల్ అని చెప్పొచ్చు.
మనకి బ్లౌజ్ కూడా ఇది బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా థ్రెడ్ వీవింగ్తో. చూడండి ఇలా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. సమ్మర్ కూడా మంచి వెరైటీ ఇది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే మా,
సెవెన్ ఫిఫ్టీ చెప్పాను కదండి సమ్మర్ కలెక్షన్ అని.
సెవెన్ ఫిఫ్టీ.
అసలు హ్యాపీగా జర్నీస్కో బయటకు వెళ్ళినప్పుడు ఆఫీస్ వేర్కో దేనికైనా బాగుంటాయి. డిజైన్స్ ఉన్నాయి చూడండి, సేమ్ ఫ్యాబ్రిక్లోనే మంచి డిజైన్స్ ఉన్నాయి.
నేను ఈ వెరైటీలో కొన్ని మాత్రం షేర్ చేస్తున్నాను. నియర్ బై వాళ్ళు షాప్ విజిట్ చేశారంటే దీంట్లో ఇంకా డిజైన్స్ కూడా చూసుకోవచ్చండి. అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ప్రతి డిజైన్లో కూడాను. చూడండి, స్మాల్ బుట్టి కావాలన్నా మనకి బ్లౌజ్ కూడా థ్రెడ్ వీవింగ్తో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only seven fifty. Premium క్వాలిటీలో సెమీ గద్వాల్ పట్టు శారీస్ మా. చూడండి,
బాగుంది చూడండి cloth.
Kanchi border with temple బార్డర్తో శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా గోల్డ్ జరీతో బుట్టా వెరైటీ వస్తుందమ్మా. పై బార్డర్ కూడా కంట్రాస్ట్ బార్డరే, కంట్రాస్ట్ పళ్ళు, కంట్రాస్ట్ బ్లౌజ్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి.
Two thousand only.
బయట మార్కెట్లో ఇదే సేమ్ క్వాలిటీ త్రీ థౌజండ్ వరకు సెల్ చేస్తున్నారు. మీరు షాప్ ఇచ్చేసి క్వాలిటీ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చండి.
కలర్స్ చూడండి, ఆరెంజ్కి రాయల్ బ్లూ కానీ అట్లాగా గ్రీన్ అండ్ బ్లూ. కళ్ళైతలు కూడా చాలా వెరైటీస్ అయితే వచ్చాయి.
శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకు కంట్రాస్ట్ ఉంటుంది విత్ టెంపుల్ బార్డర్తో. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా మంచి బెస్ట్ ఆఫర్లు ఇస్తున్నాను. ఓన్లీ టూ థౌజండ్ రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ వెరైటీ మా
పట్టు చీరలు వచ్చాయండి. ఇంకా
సెమీ కంచిలో
సెమీ కంచి కలర్ బాగుంది చాలా.
మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వచ్చింది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మీనాకరీ బ్రోకెట్ డిజైన్ మా.
మ్యాంగో బూటా ఇచ్చి దాంట్లో ఫ్లవర్స్తో మీనాకారి చేశారు చూసారా.
ఫ్లవర్స్ పై బార్డర్ కూడా మన కాంట్రాస్ట్ బార్డర్, చిన్న బార్డర్ అండి. వన్ మీటర్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది సెల్ఫ్ ఎంబోజ్లో
ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది బయట మార్కెట్లో ఫోర్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు ఈ క్వాలిటీ. మన price only two thousand five hundred rupees మాత్రమే.
టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. చూసారా ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి హోలీ స్పెషల్ ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. మీరు స్టోర్కి వచ్చి కూడా తీసుకోవచ్చు, లేదు కుదరలేదు అనుకుంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయండి. ఆ ఎల్లో పింక్ చూసారంటే ఎంత బాగుందో, అన్నీ మీనాకారీతోనే. టూ ఫైవ్ అంటే ఇట్లా వెంటనే కొనేయొచ్చండి, అంత బాగున్నాయి చీరలు అయితే. ఎలాగో పెళ్ళిళ్ళు చాలానే ఉన్నాయి, ఫంక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి తక్కువ ప్రైస్లోనే చాలా గ్రాండ్గా కనిపించాలి అనుకుంటే బడ్జెట్లో వచ్చే విధంగా ఉన్నాయి ఇవి ఆఫర్లు.
దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ అనేది ప్రతిసారి కూడాను కాంట్రాస్ట్ ఉంటుందండి. చూడండి, అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. Only two thousand five hundred rupees మాత్రమే. నెక్స్ట్ వెరైటీ మా, ఇది వచ్చేసి కంచిపట్టు.
మంచి ఎల్లోకి ఆనంద బ్లూ కాంబినేషన్ ఇచ్చారండి.
చూడండి, లెంత్ బార్డర్తో వచ్చిన శారీస్ మా ఇది. మనకి హాఫ్ మిక్స్ శారీస్ అంటాం ఇవి. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది మా. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. బెస్ట్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ త్రీ థౌజండ్ రూపీస్ మాత్రమే. ఇవన్నీ కూడా మార్కెట్లో సిక్స్ థౌజండ్ వరకు సేల్ చేస్తున్నారు. నేను హోలీ ఆఫర్లో ఇస్తున్నాను. ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో స్టాక్ కూడా లిమిటెడ్గానే ఉంది. చూడండి, అన్నీ కూడా లెంత్ బార్డర్స్ వచ్చినాయి, అలానే మీడియం బార్డర్స్ కూడా ఉన్నాయండి. ప్లస్ శారీ కూడా పళ్ళు బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఉంది. చూడండి
త్రీ థౌజండ్.
అన్న
ఓకే, బార్డర్స్ కూడా టర్నింగ్ బార్డర్స్లో ఉన్నాయి, పెద్ద బార్డర్స్, అట్లాగే మీడియం లెంత్ బార్డర్స్ అండి. అలా ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చూస్ చేసుకునేటట్టుగా అయితే ఉన్నాయి త్రీ థౌజండ్ రూపీస్లో.
కంచిపట్టులో లైట్ వెయిట్ శారీస్ మా.
చూసారా, కంచి లైట్ వెయిట్ శారీస్ అండి. ఫస్ట్ కలరే అసలు అదిరిపోయింది. ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి రెండు.
ఈక్వల్ శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకు బుట్టా వెరైటీ వస్తుంది. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీస్ మా, మన సొంత మగ్గాల మీద. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. బయట మార్కెట్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు సేల్ చేస్తున్నారు ఇది. మన ప్రైస్ వచ్చేసి only five thousand seven hundred.
Five thousand seven hundred.
చూడండి, నేను కొన్ని కలర్స్ మాత్రం షేర్ చేస్తున్నాను.
బోల్డ్.
With silk mark certified saris ఇవన్నీ కూడాను. చూడండి, మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకున్నా నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుందండి. షాప్ విజిట్ చేశారంటే క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చెక్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు దీంట్లో మీడియం బార్డర్స్ ఉన్నాయి, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్, ఈక్వల్ బార్డర్స్ కూడా ఉన్నాయండి. చూడండి, దీంట్లో వచ్చేసి ఇన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీంతో పాటు మనకి ఇప్పుడు ప్రజెంట్ సమ్మర్ కాటన్ వెరైటీస్ కూడా ఉంటాయండి. చూడండి, నేను కొన్ని మాత్రమే జస్ట్ శాంపిల్స్ ఇస్తున్నాను. మన దగ్గర కాటన్లో వచ్చేసి త్రీ ఫిఫ్టీ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంటుందండి. చూడండి, ఇలా
సమ్మర్ కాటన్ శారీస్ కూడా వెరైటీస్ చాలా ఉన్నాయండి ఇప్పుడు.
మీకు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. వీటికి వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇట్లా
సో కాటన్స్ ఎప్పుడు చూపించాం కదా, బట్ స్టోర్లో అయితే ఉంటాయి.
ఎస్, కొంతమందికి కాటన్ శారీస్ లేవని మెసేజ్ పెట్టారు వాళ్ళ గురించి. ఎందుకంటే తక్కువ రేట్ శారీస్ కాబట్టి నేను వీడియో చేయలేకపోతున్నాను. చూడండి, కంచిపట్లు అయితే ఇన్ని వెరైటీస్ ఉన్నాయి.
అదే చూసారు కదండి, హోలీ స్పెషల్ ఆఫర్స్లో మంచి చీరలు అయితే వచ్చేసాయి. అటు ఫ్యాన్సీ కావచ్చు, ఇటు పట్టు చీరలు కావచ్చు. మీకు ఏది నచ్చినా కూడా స్టోర్కైనా విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.